కానీ నేను ఇలాంటి ముఖ్యమంత్రిని మాత్రం జీవితంలో చూడలే. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, మీరు ఆలోచించండి. ఎవరన్నా ముఖ్యమంత్రి సెక్రటేరియట్కి వచ్చి ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకుని వచ్చినా లంకె బిందెలు లేవు ఇక్కడ అంటాడా? ఎవడు తిరుగుతాడు లంకె బిందెల కోసం? ఎవ ఎవడు చూస్తాడు లంకె బిందెల కోసం? నిజానికి దొంగలు. ఏం మాటలు అవి నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నీ గుడ్లు బీకి గోటీలు ఆడతా, నీ పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా. మరి ఇదేం భాష నాయన, నాకు అర్థం కాదంటే నువ్వు గుడ్లు గుడ్లు బీకి గోటీలు ఆడతావా, పేగులు తీసి మెడలు వేసుకుంటావా, ఏమనాలి ఇట్లాంటి వాడిని? ఇంకా ఘోరం ఏంటంటే ఇప్పుడు ఈ రూమ్లో ఉన్న వాళ్ళల్లో, ఈ హాల్లో ఉన్న వాళ్ళల్లో ఏ ఒక్కరన్నా అప్పులేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఉంటే ఎవరన్నా చేయలే చేయలేపండి చూద్దాం. నరసింహమూర్తి అన్న నీకు కూడా అప్పు ఉందా? ఉందంట ఆయనకు కూడా పాపం. అంతో ఇంతో అన్న బాగున్నాడేమో అనుకుని ఆయనకు కూడా అప్పు ఉందంట. అప్పున్నా అప్పు చేసి పప్పు కూడా తిన్నా, లోపల బనీన్కు పొక్కలున్నా, మీది నుంచి మాత్రం పైకి వెళ్ళి మాత్రం మంచి అంగి వేసుకుంటాం లేదా? పైకి వెళ్ళి మాత్రం కడక్ అంగి వేసుకొని ఊపర్ షేర్వాని అందరు పరేషాని అన్నా కూడా బిల్డప్ మాత్రం తగ్గొద్దు. ఎందుకు? ఎందుకంటే అప్పున్నా మళ్ళీ అప్పు పుట్టాలి కదా. పుట్టాలంటే ఏం చేయాలి? కొద్దిగా పైకి అంగి మాత్రం మంచిగా వేసుకోవాలా లేదా? లేకపోతే ఎవడిస్తాడు అప్పు మనకి మళ్ళీ? ఎవడన్నా అట్లే ఆలోచిస్తాడా లేదా? మన ముఖ్యమంత్రి ఎట్టున్నాడు? ఇప్పుడు కుటుంబ పెద్ద ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి కుటుంబ పెద్ద. ఆయన ఎట్లున్నాడు? తెల్లారు లేస్తే నా రాష్ట్రం సంకనాకిపోయింది, నా రాష్ట్రం రాష్ట్రం దివాలా తీసింది, నా రాష్ట్రం అప్పుల పాలైపోయింది, మా రాష్ట్రం క్యాన్సర్ రోగి, మా రాష్ట్రం ఎయిడ్స్ పేషెంటు. ఇదే ముఖ్యమంత్రి మాట్లాడే మాట. నేను ఢిల్లీ పోతే ఎవడు అపాయింట్మెంట్ ఇట్లేదు, చెప్పులు దొంగతనం చేస్తానేమో భయపడుతున్నారు. ఇలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడైనా చూసినామా? రోశయ్య గారు ఉన్నప్పుడు ఆయన కూడా చెప్పేటోడు ఎక్కడున్నాయా పైసలు అనేటోడు, అంతేగాని ఈయన అనేటోడు కాదు. ఆయన ఎక్కడున్నాయా పైసలు, ఎక్కడున్నాయా అనేవాడు. ఇంకా ఘోరం ఏంటంటే వీళ్ళే కదా బిల్డప్ ఇచ్చింది, నూరు రోజులు ఆరు గ్యారంటీ, అటు సూర్యుడు ఇటు పొడిసిన ఆరు నూరైనా మేము ఇది చేస్తాం అది చేస్తాం అని డైలాగులు కొట్టింది ఇల్లు కదా. ఆయన పట్టుకొని ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు మరి వంద రోజుల్లో చేస్తా అన్నావు కదా, ఆరు వందల రోజులైంది, ఎక్కడ పోయినాయి నీ గ్యారంటీలు అంటే ఏం చేస్తారా ఆయన? నన్ను కోసుకొని తింటారా? ఎవడు కోసుకొని తింటాడు? నువ్వు ఏమైనా సేపువా, జామకాయవా, లేకపోతే మామిడి పండువా? ఎందుకు కోసుకొని తింటారు నేను నాకు అర్థం కాదు. అంటే ఇలాంటి తిక్కలోడు నా జీవితంలో నేనైతే చూడలేదు. ప్రజలు కూడా అందుకే మీరు చూస్తే ఇంత తొందరగా ఒక ముఖ్యమంత్రి మీద, ఒక ప్రభుత్వం మీద కోపం వచ్చింది, రివర్స్ అయింది, బహుశా చరిత్రలో భారతదేశంలో ఎక్కడ జరగలేదు.